ప్రముఖ లెజెండరీ సింగర్ గాన గంధర్వులు స్వర్గీయ sp balasubramaniam జ్ఞాపకార్థం నివాళులు అర్పిస్తూ రాక్ డెవలపర్స్ రియల్ ఎస్టేట్ సంస్థ సమర్పణలో ఈవెంట్స్ వండర్స్ కో స్పాన్సర్లు ఆర్టిస్ట్ క్రికెట్ లవర్స్ ఏసీఎల్ నిర్వహణలో శనివారం ఉదయం వైశాఖి జల ఉద్యానవనంలో గల ఎస్ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నిర్విరామంగా స్వర్గీయ sp balasubramaniam జ్ఞాపకార్థం మీ గానం ఆగదులే బాలు పాటల కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. రాక్ డెవలపర్స్ మేనేజింగ్ డైరెక్టర్లు, ప్రోగ్రాం ముఖ్య స్పాన్సర్లు Prakash, Prasad, events wonder co sponsor Kiran ముఖ్య అతిథులుగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలనతో గాయని గాయకుల పాటలు పాడే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వైశాఖి జల ఉద్యానవనం managing director Chittibabu, HD events అధినేత శ్రీకాంత్, విశాఖ కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు జనార్దన్, పెద్ద సంఖ్యలో గాయని గాయకులు పాల్గొన్నారు. వివిధ చలనచిత్రాలకు బాలు పాడిన సోలో డ్యూయెట్ పాటలను వీణుల విందుగా ఆలపించి ప్రేక్షకులను రంజింపచేశారు. ఈ కార్యక్రమంలో 100 పాటలను గాయని గాయకులు పాడి వినిపించారు.
ఈరోజు Visakhapatnam వైశాఖి జల ఉద్యానవనం కమిషనరేట్ పక్కన ఉన్నటువంటి హాల్లో బాలు గారిని స్మరించుకుంటూ ఆయన పాటలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ Visakhapatnamలో ఉన్నటువంటి కొంతమంది సింగర్స్ అందరం కలిసి మీ గానం ఆగదులే అనే ఈ కార్యక్రమంతో మేము ముందుకు వచ్చాం. ఈరోజు ఈ కార్యక్రమంలో మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 4 వరకు ఒక 100 పాటల్ని ఆయన పాడినటువంటి పాటల్లో ఈ 47,000 పాటలు అంటే తక్కువ కాదు, అందులో మాకు బాగా తెలిసినటువంటి ఒక 100 పాటలని తీసుకొని పాడడం జరుగుతుంది. ఈ పాటలన్నీ కూడా బాలు గారు గానం చేసినటువంటి పాటలు. ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడానికి గల కారణం ఏంటంటే, గత 20 సంవత్సరాలుగా మేము ఇప్పుడు పాడుతున్న సింగర్స్ అందరం కూడాను ఆయన పాటలు పాడుకునే జీవనోపాధి సాగించాం. ఆయన పాటలు పాడుకునే మా ఫ్యామిలీస్ని పోషించుకున్నాం. ఈరోజు ఆయనకి తిరిగి ఇవ్వగలిగింది ఏదైనా ఉందంటే అంత తాహత స్థాయి మాకు లేదు. ఆయన పాటల్ని ఎప్పుడు పాడుకుంటూ ఉండి ఆ పాటని ఎప్పుడు కూడా చిరంజీవులుగా ఉంచడం మాత్రమే. ఇందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ 100 పాటలు పాడి ఆయనకి మా సింగర్స్ అందరి తరఫున ఒక గ్రాండ్ సెల్యూట్ అందజేయాలనే కార్యక్రమం. దీనికి రాక్ డెవలపర్స్ ప్రజెంటింగ్ స్పాన్సర్స్గా నిలిచారు. అలాగే మనకి వెన్యూ చిట్టిబాబు గారు ఉచితంగా ఇచ్చారు. ఫుడ్, లాజిస్టిక్స్ అన్నీ కూడా అందరూ కూడా సహాయం చేశారు. ఈ ఆలోచన మాదైనా సరే ఆచరణలో వాళ్ళందరూ పాల్పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. వారికి ఎప్పుడు కూడా భగవంతుడు ఆరోగ్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరూ లోకల్ ఆర్టిస్టులు అండి. ఇక్కడ లోకల్లో వైజాగ్లో పాడుతున్న వాళ్ళే, ఇంకా పాడబోతున్న వాళ్ళే. ఆయన పాట ఎప్పటికీ చిరంజీవిగానే ఉంటుంది. ఈ పాటలు పాడి ఈరోజు కార్యక్రమాన్ని సంపూర్ణం చేస్తున్నాం.
నేను బాలుగారి పాటలే పాడుతున్నాను. రీసెంట్గా బాలుగారు చనిపోవడం అనేది ఇది ఒక నమ్మలేని నిజం అయిపోయింది. అతన్ని స్మరించుకుంటూ ఈవేళ ఏసీఎల్ ఈ చిన్నారులందరూ కలిపి బాలసుబ్రహ్మణ్యకి ఒక నివాళిగా ఒక అద్భుతమైన ప్రోగ్రాన్ని ఇక్కడ చేస్తున్నారు. ఆ కార్యక్రమంలోని నన్ను అలాగే చిరంజీవి జనార్దన్ని చీఫ్ గెస్ట్లుగా పిలవడం అనేది మేము చేసుకున్న పుణ్యం, అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే వీళ్ళు మీ గానం ఆగదులే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసి మరి బాలు గారిని ప్రజల్లో సజీవంగా ఇంకా ఉండేలాగా అందరికీ గుర్తు చేసేలాగా చేస్తారని వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఈ ప్రోగ్రాన్ని వీక్షించడానికి వచ్చినటువంటి ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గానం ఆగదులే అనే కార్యక్రమం ద్వారా బాలు గారిని స్మరించుకుంటూ బాలు గారికి నివాళులు అర్పించడానికి ఈరోజు ఏసీఎల్ టీం అంతా కలిసి బాలుగారి పాటలతో బాలుగారిని స్మరించుకోవడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి బాలుగారు పాడినటువంటి పాటలు ఎన్నో అద్భుతమైన పాటలు ఈరోజు మన సింగర్స్ గణం ద్వారా వినిపించడానికి కళాకారులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు ఏసీఎల్ వారికి అలాగే కళాకారులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముఖ్యంగా మేమైతే బాలుగారి పాటలతోనే ఈరోజు బ్రతుకుతున్నామంటే ఆయన ద్వారా బ్రతుకుతున్నాం. కళాకారుడిగా బాలుగారి ద్వారా మేము పాటలు నేర్చుకున్నాం. అలాంటిది ఆయన లేని లోటు మా అందరికీ తీరని లోటు. ఎందుకంటే ఆయన లేకపోవడం అనేది జీర్ణించుకోలేనిది. ఈ కార్యక్రమం ద్వారా మాకు తోచిందంటే ఆయన గళాన్ని మా గళం ద్వారా నలుగురికి వినిపించాలని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ ముందుకు వచ్చాం. దయచేసి అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.